ఆంధ్ర రాష్ట్ర సాధనకు ప్రాణాలు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు 124వ జయంతి వేడుకలను శనివారం పొదలకూరు బస్టాండ్లో ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు ప్రాణ త్యాగంతోనే ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించుకోగలిగామని, ఆయన త్యాగాన్నెవరూ మరువలేనిదని అన్నారు. పొట్టి శ్రీరాములు జయంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని ఆర్యవైశ్య టౌన్ అధ్యక్షులు మధు కోరారు.
ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, నా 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 మా ఆర్యవైశ్య సోదరులందరికీ నా కృతజ్ఞతలు. ఇవాళ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా 124వ జయంతి పొదలకూరు పాత బస్టాండ్ నందు జరుపుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా మజ్జిగ చలివేంద్రాల ఏర్పాటు చేయడం జరిగింది. పాత బస్టాండ్ నందు 58 రోజులు నిరాహార దీక్ష చేసి అసులు భాష మన పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా జయంతి పురస్కరించుకుని ఇవాళ ఇక్కడ మన బస్టాండ్ నందు నివాళులు అర్పించడం జరిగినది.
నా పేరు గుర్రం మీరామధు, పొదలకూరు టౌన్ ఆర్వైశ్య సంఘం ప్రెసిడెంట్ని. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర సాధనకు 58 రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా పొదలకూరు పంచాయతీ బస్టాండ్లోని ఆయన ఫోటోకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పొట్టి శ్రీరాములు గాంధీవాది. ఈయన కార్యదీక్షను చూసి స్వయంగా గాంధీజీ శ్రీరాములు వంటి దీక్షాపరులు మరో 10 మంది ఉంటే ఏడాదిలో స్వాతంత్రం సాధించవచ్చని ప్రశంసించారు. ఇక 1901 మార్చి 16న మద్రాసు పట్టణంలోని జార్జ్ టౌన్ అన్నాపిల్లై వీధిలోని గురవయ్య మహాలక్ష్మి దంపతులకు ఇతను జన్మించినారు. వీరి పూర్వీకులది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని పడమటిపాలెం గ్రామం. ఇతని విద్యాభ్యాసం 20 సంవత్సరాల వరకు మద్రాసులో జరిగింది. ఆ తర్వాత బొంబాయిలో శానిటరీ ఇంజనీరింగ్ చదివాడు. ఆ తర్వాత గ్రేట్ ఇండియన్ పెన్సిల్ రైల్వేలో చేరి దాదాపు 4 ఏళ్ళు ఉద్యోగం చేశారు. ఆయనకు 1928లో వారికి ఒక బిడ్డ కలిగి చనిపోవడం జరిగింది. కొద్ది రోజులకు అతని భార్య కూడా చనిపోవడం జరిగింది. జీవిత సుఖాలపై విరక్తి చెందిన పొట్టి శ్రీరాములు ఉద్యోగానికి రాజీనామా చేసి ఆస్తిపాస్తులను తల్లికి అన్నదమ్ములకు పంచిపెట్టి గాంధీజీ అనుయాయినిగా సబర్మతి ఆశ్రమంలో చేరాడు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. ఆయన నిరాడంబరతను, మానవ సేవను గుర్తించి గాంధీజీ ఎప్పుడు ప్రశంసించేవారు. కృష్ణా జిల్లాలోని కొమరవోలు గ్రామం, గుజరాత్ రాష్ట్రంలోని రాజ్కోట్లో గల గాంధీజీ ఆశ్రమాల్లో ఎన్నో గొప్ప సేవలు అందించారు.
పొట్టి శ్రీరాములు 1938-48 సంవత్సరం మధ్యలో దేశ స్వాతంత్రం కోసం నిర్వహించిన అనేక సత్యాగ్రహాలు పాల్గొని అనేక మార్లు జైలు శిక్ష అనిపించారు. 1944లో నెల్లూరు పట్టణాన్ని కేంద్రంగా చేసుకుని ఖద్దరు వాడకంపై ప్రచారం చేపట్టారు. 1946లో నెల్లూరు పట్టణంలోని మూలాపేటలో గల వేణుగోపాల స్వామి ఆలయంలో హరిజనుల ప్రవేశం కోసం నిరసన వ్రతం చేసి వారికి ఆలయ ప్రవేశం కల్పించారు. పొట్టి శ్రీరాములు 1930 సంవత్సరంలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనడం వల్ల జైలు శిక్ష అనుభవించారు. అప్పుడు మళ్ళీ 1941, 42 సంవత్సరాల్లో సత్యాగ్రహాలు, క్విట్ ఇండియా ఉద్యమాలు పాల్గొనడం వల్ల 3 సార్లు జైలు శిక్ష అనుభవించారు. 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినప్పటికీ మన తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం లేకపోవడం చాలా బాధాకరమైనది. అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం కూడా ఒక భాగంగా ఉండి తమిళ పరిపాలనలో ఎన్నో బాధలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.